నిజమైన కృతజ్ఞత అంటే ఇదే అని చెప్తున్నారు. ఒక హృద్యమైన సాయంత్రం న్యూఢిల్లీ గ్రాండ్ కన్వెన్షన్ సెంటర్లో కెమెరా లైట్లు మెరుస్తున్నాయి. సెక్యూరిటీ సిబ్బంది వాకీటాకీల్లో మాట్లాడుతుంటే కోట్లు వేసుకున్న మనుషులు పరుగులు పెడుతున్నారు. మంత్రులు, వ్యాపార దిగ్గజాలు, గౌరవనీయులు, విదేశీ అతిథులతో హాలులో ఖాళీ సీటు లేదు. ముందు వరుసలో దేశపు అత్యంత శక్తివంతులైన మహిళలు, పురుషులు కూర్చున్నారు. మూడో వరుసలో ఓ మూల సీటులో ఓ సాదాసీదాగా కనిపించే మహిళ కూర్చుని ఉన్నారు. సాధారణ కాటన్ చీరలో ఆమె ఎవరినీ ఆకర్షించలేదు. ఆమె పేరు లక్ష్మీ పిచై. చాలా తక్కువ మందికి మాత్రమే ఆమె ఎవరో తెలుసు. అంతా కళ్ళు చూపులు ఉంచింది ఆమె కుమారుడు సుందర్ పిచై మీదే. ఆమె కుమారుడు సుందర్ పిచై, ఆ కుమారుడి మీదే ఆమె కళ్ళన్నీ ఉన్నాయి, చూస్తోంది. google CEO, భారత గర్వంగా నిలిచిన వ్యక్తి తన కొడుకు అయిన సుందర్ పిచై. ఎన్నో కష్టాలను అధిగమించి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి సుందర్ పిచై. ఈ రాత్రి భారత ప్రభుత్వం ఈ మట్టికి ఒక మాణిక్యాన్ని సత్కరించబోతోంది. ఈ వేడుక అరుదైనది, గౌరవప్రదమైనది. దేశంలోని అత్యుత్తమ మేధావులు హాజరయ్యారు. సుందర్ తన తల్లి వైపు చూస్తూనే ఉన్నాడు. ఆమెకు ఇలాంటి శ్రద్ధ, అభిమానం వద్దు. చేతులు ముడుచుకుని శాంతంగా కూర్చుని ఉన్న ఆమె కళ్ళల్లో నిశ్శబ్దమైన భావోద్వేగం మెరుస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వేదికపైకి రాగానే హాల్లో మోగిన హర్షధ్వానాలు సభ ప్రారంభించాయి. ఆయన ప్రసంగం శక్తివంతంగా, నమ్మకంతో, కలలతో, విలువలతో నిండి ఉంది. పరిశోధకులు, వ్యాపారవేత్తలు, కళాకారుల పేర్లు ప్రస్తావిస్తే సభలో ఉత్సాహం ఉరికిపోయింది. అప్పుడే ఆయన స్వరం కొంచెం కరిగింది. ఈరోజు మనం కేవలం సుందర్ పిచైని సత్కరిస్తున్నట్లు కాదు అని ఆయన అన్నారు. ఒక తల్లి జీవిత యానాన్ని సత్కరిస్తున్నాం. తన కుమారుడు చదవటానికి తానే తినకుండా ఉండిన తల్లి జీవితాన్ని. సుందర్ గుండె వేగంగా నడుస్తోంది. ఇది తన నోటి వెంట ఎప్పుడూ బయటికి రాలేదు. సభ అంతా నిశ్శబ్దమైపోయింది. కెమెరాలు ఆ దృశ్యాన్ని క్యాప్చర్ చేయటానికి తిరిగాయి. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు.
మోదీజీ వేదిక నుంచి దిగారు. కానీ సుందర్ వైపు రాలా కాకుండా మూడో వరుసలో మూల సీట్లో కూర్చున్న మహిళ వైపు నడిచారు. ఆ చీర కట్టిన ఆ తల్లి వైపు. లక్ష్మికి ఆశ్చర్యం వేసింది. చేతులు వణికాయి. అందరూ ఊపిరి పీల్చుకుంటూ చూస్తున్నారు. మోదీజీ మృదువుగా అన్నారు, మీ త్యాగం వల్లే ఇది సాధ్యమైంది అన్నారు. అంటూ ఆమెకు నమస్కరించి పాదాలు తాకారు. హాల్ అంతా నిశ్శబ్ద గౌరవంతో నిలిచిపోయింది. కెమెరా లైట్లు మెరిపించాయి. జర్నలిస్టులు పరుగులు తీశారు. సుందర కళ్ళల్లో నీరు తిరిగాయి. ఇంతటి ఘనతను తన తల్లికి ఇస్తారని సుందర్ తన కలలో కూడా ఊహించలేదు. సిలికాన్ వ్యాలీలో ఎన్నేళ్లు గడిపాడు. అనేక రాష్ట్రాధికారులు, రాజులు, అధ్యక్షులను కలిశాడు. కానీ ఎవరూ తన తల్లిని ఇలా గౌరవించలేదు. లక్ష్మి లేచి నిలవబోయింది. మోదీజీ ఆమెను సహాయం చేసి ఆమెను వేదిక ముందుకు తీసుకొచ్చారు. ఆమె తలాటుకుంది. కానీ ఆయన ధైర్యంగా ప్రోత్సహించారు. అంతటితో కాదు, ఒక అలజడి భరిత హర్షధ్వానాలు హాలును దోబూచిలాడాయి, చిక్కాయి. మరి ఆయన వెళ్ళి తీసుకొస్తే అందరూ హర్షధ్వానాలు ప్రకటించుతారు కదా. సుందర్ తన తల్లి పక్కన నిలబడి ఉన్నాడు. ఇప్పుడు ఆనందంతో నిండిపోయాడు. తల్లి పక్కన నిలబడి ఉన్న ఆ క్షణంలో గత స్మృతులన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాయి. చెన్నైలోని 2 గదుల ఇంటి జ్ఞాపకం. అక్కడ ఫ్రిడ్జ్ కూడా లేదు. తండ్రి ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేస్తూ సర్క్యూట్ డ్రాయింగ్స్ తెచ్చి వైర్లను జోడించేవాడు. పిల్లల కోసం బొమ్మలు కొనలేకపోయేవాడు. కానీ పాడైపోయిన రేడియోలు తెచ్చి వాటిని విప్పి నేర్చుకోవాలని చెప్పేవాడు. సుందర్ గంటల కొద్దీ ప్రశ్నలు అడిగేవాడు. తల్లి బియ్యం గింజలతో గణితం నేర్పింది. సుందర్ కాలేజీకి సెలెక్ట్ అయినప్పుడు తల్లి తన పెళ్లి బంగారు బేళ్ళు అమ్మేసింది ఫీజు కోసం. ఎవరికీ చెప్పలేదు. కేవలం ఒక మాట, మనల్ని మెసేజ్ చేసుకోవచ్చు. స్కూల్లో సుందర్ శాంతమైన బొజ్జగాడు. వాడే కౌగలించదు, కానీ చాలా విచిత్రమైన తెలివిగల వాడు. అధ్యాపకులు చెప్పేవారు, సుందర్ మెమరీ అద్దంలాగా ఉంటుంది. ఒకసారి నంబర్ డయల్ చేస్తే లేదా కోడ్ రాస్తే మర్చిపోడు అని చెప్పేవారు. తన పాత బట్టలు, పాత బూట్లు చూసి కొందరు టీజ్ చేసేవారు. కానీ అతను నవ్వుతూ వెళ్ళిపోవడమే కానీ ఏం మాట్లాడేవాడు కాదు. వేసవి రాత్రుల్లో కరెంటు పోయినప్పుడు, ఫ్యాన్లు ఆగిపోయినప్పుడు తల్లి కార్బోర్డు తాళంతో గంటల కొద్దీ వాడినిద్దరిని అల్లాడిస్తూ తనకైతే నిద్ర లేకుండానే పగలే లేచి మళ్ళీ వంట చేసేది. అమెరికాలో స్కాలర్షిప్ వచ్చినప్పుడు విమాన ప్రయాణం ఖర్చే భయపెట్టింది. కానీ తల్లి అన్నది, నీకు వెళ్ళాలి, నేనే బ్యాంకుతో మాట్లాడతా అన్నది. కానీ తల్లి బ్యాంకుకు వెళ్ళలేదు. ఆఖరి బంగారం ముక్కను అమ్మేసింది. ఈరోజు ఢిల్లీ నగరంలోని అత్యున్నత వేదిక మీద ప్రధానమంత్రితో కలిసి తల్లి పక్కన నిలబడిన ఆ క్షణంలో, ప్రధానమంత్రితో కలిసి తల్లి పక్కన నిలబడిన ఆ క్షణంలో సుందర్కు ప్రపంచమంతా మసకబారింది. తల్లి శ్వాసను, చేతి స్పర్శను మాత్రమే తను గమనించగలిగాడు. పత్రికలు సుందర్ మోదీజీ గురించి పెద్ద పెద్ద కథనాలు రాశాయి. కానీ సుందర్ గుండెల్లో తగిలిన క్షణం మాత్రం హోటల్కి తిరిగిపోయాక తల్లి చిన్నప్పుడులాగే అతని చెయ్యిని పట్టుకుని మెల్లగా అన్న మాటే, నీవు మర్చిపోలేదు, నాకు అంతే చాలు అన్నది. దానికి సుందర్ సమాధానం, దానికి అమ్మా మేమెందుకు మర్చిపోలేకపోతామో తెలుసా? ఎందుకంటే నువ్వు ఎప్పుడూ ఏది అడగలేదు కనుక మర్చిపోలేదు అన్న మాటకి సుందర్ సమాధానం చెప్పాడు. ఆ తల్లికి ఎంత ఆనందం కలిగిందో మరి ఆ బిడ్డ అంత ఉన్నత స్థాయిలో ఉంటే ఆ ఆనందమే కాకుండా మరి మోదీ గారు వెళ్ళి ఆవిడ్ని తీసుకుని వస్తే మరి ఎంత ఆనందం అంటే మరి పట్టలేనంత ఆనందమే తల్లి కొడుకులకి కూడా కలిగింది. వింటే మనకు కూడా అంత ఆనందమే కలిగింది. అందుకే ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటారు. అట్లాగే వందనాలు సమర్పించుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.